నమస్తే, మీరు చూస్తున్నారు GR vidhata news. నేను మీ పావని. శత్రువు బలహీనంగా ఉన్నప్పుడే మనం పని కానివ్వాలి అనేది ఒక రాజకీయ సిద్ధాంతం. అదే సిద్ధాంతాన్ని బలోచిస్తాన్ ప్రజలు కూడా అదే సిద్ధాంతాన్ని ఫాలో అయ్యారు. ఎందుకు అనంటే భారతదేశం యుద్ధంలో ఉన్న పాకిస్తాన్ చతకలబడిన వేళ బలోచిస్తాన్ తన దేశాన్ని ప్రకటించుకుంది. పాకిస్తాన్ కి ఇంతకన్నా పెద్ద కుంపటి ఇంకేముంటుంది? పాకిస్తాన్ పరిస్థితి చూసారా ఎలా అయిందో? పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయింది. భారత్ తో కోరిండి యుద్ధానికి ప్రకటించుకుంది. ఏమీ చేయలేక సైలెన్స్ గా కూర్చుంది. అదే దుస్థితిలో మళ్ళీ బలోచిస్తాన్ కూడా వేరే దేశంగా ప్రకటించుకుంది. భారత్ను రెచ్చగొట్టి యుద్ధం చేయించుకొని అడ్డంగా లాస్ అయిన శత్రు దేశం ఇప్పుడు ఉత్తరాన ఏర్పడిన కుంపటిని ఎలా ఆర్పుకోవాలో తెలియలేక పాకిస్తాన్ తల పట్టుకుంటుంది. ఇటీవలే పాకిస్తాన్ ట్రైన్ ని హైజాక్ చేసిన బలోచి రెబల్స్ ఇప్పుడు ఏకంగా సొంత దేశాన్నే ప్రకటించుకున్నారు. ఇది పాకిస్తాన్ కి చాలా పెద్ద సమస్యగానే మారింది. ఎందుకు అంటే పాకిస్తాన్ లో 44% మంది బలోచిస్తాన్ ప్రజలే ఉన్నారు. సో పాకిస్తాన్ నుంచి బలోచిస్తాన్ వేరైపోతే ఏకంగా పాకిస్తాన్ కి వెన్నుముక ఇరిగినట్టే. అప్పుడు ఇక భారతదేశాన్ని చూడడానికి కూడా ధైర్యం సరిపోదు. balochistan pakistan లోని ఒక ప్రావిన్స్, కానీ జనాభా తక్కువగా ఉన్న రాష్ట్రం. బలోచిస్తాన్ దేశంగా ప్రకటించుకున్న తర్వాతనే ఒక హిందూ మహిళ మొట్టమొదటి అసిస్టెంట్ కమిషనర్ గా నియామకమయ్యి అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.